ఇవ్వాలి. వస్తున్న జీతంలో సగం పెన్షన్, వస్తున్న జీతంలో సగం పెన్షన్ రద్దు చేయాలి. జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని ఇవ్వాలి. రిటైర్మెంట్ గా టీచర్స్ కు రెండు లక్షలు, హెల్పర్స్ కు లక్ష ఇవ్వాలి. వస్తున్న జీతంలో సగం పెన్షన్, వస్తున్న జీతంలో సగం పెన్షన్ రద్దు చేయాలి. జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని ఇవ్వాలి. రిటైర్మెంట్ గా టీచర్స్ కు రెండు లక్షలు, హెల్పర్స్ కు లక్ష ఇవ్వాలి. ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి ఆపాలి. బలవంతపు తొలగింపులు, బలవంతపు తొలగింపులు, బలవంతపు తొలగింపులు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి రద్దు చేయాలి. జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో న్యాయమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని చెప్పి గత పోరాటం సందర్భంగా ప్రభుత్వం అంగీకరించినటువంటి టీచర్కి రెండు లక్షలు, హెల్పర్కి లక్ష రూపాయల రిటైర్మెంట్ సౌకర్యాలని అమలు చేయాలి అనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు అన్ని జిల్లాల్లో రిలే నిరాహార దీక్షల్ని ప్రారంభించడం అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికే ఒక పది రోజులుగా మన యూనియన్ ఆధ్వర్యంలో పోరాటాలు ప్రారంభమైనాయి. చాలా అన్యాయంగా ప్రభుత్వం జీవో నెంబర్ పది ఇచ్చింది. ప్రభుత్వం అధికారులు చెప్పిన మాటకి విరుద్ధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ని జీవో నెంబర్ పదిలో సగానికి సగం తగ్గించారు. ఈ రకంగా చెప్పింది ఒకటి, చేసేది ఇంకొకటి. ఈ రకమైన వైఖరి ప్రభుత్వం మానుకొని అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ టీచర్కి అయితే రెండు లక్షలు, హెల్పర్కి అయితే లక్ష రూపాయలు మీరు చెప్పిన మాట ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం ఇవ్వాలని మనం అడుగుతున్నాం. అట్లాగే కనీస పెన్షన్ ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలని మనం అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఆసరా పెన్షన్ ఇస్తానని చెప్పింది. ఆసరా పెన్షన్ కాదు, మనందరం ఐసిడిఎస్ అనేటువంటి శాఖలో కార్మికులుగా పనిచేస్తున్నాం. మనకి పెన్షన్ అంటూ ఇవ్వటం జరిగితే నువ్వు ఇత్తనన్న రెండు వేల రూపాయలైనా సరే అది ఐసిడిఎస్ నుంచి ఐసిడిఎస్ శాఖలో పనిచేసిన కార్మికులుగా మనకి పెన్షన్ ఇవ్వాలి తప్ప సాధారణ ప్రజలకు ఇచ్చే వృద్ధాప్య పెన్షన్, వితంతువుల పెన్షన్ ఇవ్వటానికి మనం అంగీకరించట్లేదు. ఆ ఇచ్చే పెన్షన్ ఐసిడిఎస్ శాఖ నుంచి ఇవ్వాలని మనం అడుగుతున్నాం.
ఓపిక ఉన్న రోజులు పనిచేసే అవకాశం ఇవ్వాలా, స్వచ్ఛందంగా రిటైర్మెంట్ అయ్యేటట్టు ఉండాలా. అట్లాగే మనకి ఏదైతే గ్రాట్యుటీ చట్టం ఉందో ఆ చట్టాన్ని అమలు చేసి న్యాయబద్ధమైన సౌకర్యాలు ఇవ్వాలని చెప్పి మనం ఈ పోరాటాన్ని ప్రారంభించాము. అందుకే జీవో నెంబర్ పదిని రద్దు చేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, వేతనాల పెంపుదల చేయాలనేది మన ముఖ్యమైనటువంటి డిమాండ్. దానికోసం ఇవాళ దీక్ష ప్రారంభించాం. ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా మన యూనియన్ సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం అడిగేటువంటి కోరిక చాలా న్యాయమైనటువంటి కోరిక. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఐసిడిఎస్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా పనిచేస్తున్నటువంటి ఆయాలు ఇవాళ ఇక్కడ ఉన్నారు. అంటే దాదాపుగా యాభై సంవత్సరాలు కావస్తా ఉంది ఐసిడిఎస్ ఏర్పాటై. నలభై ఎనిమిది నలభై ఏడు సంవత్సరాల పాటు ఈ ఐసిడిఎస్ లో సేవ చేసి పిల్లలకి, తల్లులకి, గర్భవతులకి పోషకాహారం అందించి, చిన్నపిల్లల కేంద్రాలకు వస్తే మలమూత్రాలు ఎత్తిపోసి వాళ్ళని సొంత బిడ్డల్లాగా సాకి పెద్ద చేసి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి మనం పంపించాం. అటువంటి మన సేవల్ని ఇవాళ చాలా తక్కువ చేసి చూసేటువంటి పరిస్థితి ప్రభుత్వం వైపు నుంచి ఉంది. ఇది మంచిది కాదు అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. నలభై ఎనిమిది ఏళ్ళు సేవ చేసినటువంటి మనకి రిటైర్ అవుతున్నామంటే చట్ట ప్రకారం ఒక ఐదు లక్షల హెల్పర్కి, పది లక్షల టీచర్కి ఇవ్వండి అని అంటే డబ్బులు లేవు, రెండు లక్షలు లక్షిస్తామని చెప్పని అన్నారు. పోనీ ఆ రెండు లక్షలు లక్షన్న ఇవ్వండి అంటే అబ్బెబ్బే మేము ఐగోడియం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పని అంటున్నారు. ఇందాక ఒక ఆయమ్మ అడుగుతా ఉంది.